హాయ్ అండి, నమస్తే. నా పేరు Munni, Munni garden and vlogs అండి. ఇక్కడ చూసారా పేనుబంక చూడండి, చిక్కుడు పాదుకు పేనుబంక ఇప్పుడు ఫస్ట్ టైం వచ్చింది. ఇంతకుముందు అయితే పేనుబంక లేదండి, క్లారిటీ రావడం లేదు. ఉండండి, చూశారు కదా ఇక్కడ ఇది పేనుబంక అండి. ఇందుకు ఈ ఈ మొక్కకు పేనుబంక రాకూడదు కదా, ఎందుకు వచ్చింది అని కొంచెం చెక్ చేశాను. ఇక్కడ పట్టింది చూడండి, చెక్ చేశాను, మొక్కలన్నీ చెక్ చేశాను. కానీ ఇక్కడ చూడండి, ఈ మొక్క అనేది ఇటు సైడు పడింది, అంటే red long beans. Red long beans చూడండి ఎలా పట్టేసిందో పేనుబంక. అసలు దీన్ని కంట్రోల్ చేయగలమా అనేటట్లుంది కదా. దీన్ని కంట్రోల్ చేద్దాము, ఎలా చేస్తాను అనేది మీకు ఈ వీడియోలో చూపిస్తానండి. అంటే ఇంత పేనుబంక ఉంది కదా, ఇది ఒక్కసారిగా పోదు కాబట్టి మనము రెండు మూడు సార్లన్నా దీనికి ఏదో ఒక ద్రావణము స్ప్రే చేయాలి. కాబట్టి ఈరోజు ఫస్ట్ టైము నేను ఇంత పట్టింది కదా, ఆర్గానిక్గా కంట్రోల్ ఎలా చేద్దామని మీకు చూపించాలని ఈ వీడియో. సరే, ఈరోజు ఒక ద్రావణం చేసుకొని వచ్చాను, చూపిస్తాను రండి. ఇక్కడ ఈ ద్రావణం చూసారా, ఇది వచ్చేసి కోడిగుడ్డు, అలాగే వేప నూనె, అలాగే నెయ్యి. అంటే నెయ్యి పాడైన పైన నెయ్యి ఉంటే వేసానండి, కొంచెం స్మెల్ వస్తుంటే వేసాను. మనం నెయ్యితో కాదండి ఇది చేయాల్సింది. యాక్చువల్లీ ఏదైనా వంట నూనె తీసుకోవచ్చు, లేదా ఆవ నూనె, లేదా నువ్వుల నూనె. మన దగ్గర కాస్ట్ ఎక్కువ అనుకుంటే పామ్ ఆయిల్ అయినా వేయచ్చు. మనం వా ఒకవేళ ఏదన్నా వాడింటాం ఒకసారి నూనె, అది పనికిరాదు, నల్లగా అయిపోయిందో చెడిపోయి ఉంటుంది కదా, అటువంటి నూనె కూడా మనము వాడుకోవచ్చు. ఇది కరగాలంటే కోడిగుడ్డే వేయాలంటే లేదండి, శనగపిండి కూడా వేయచ్చు. శనగపిండి వేసినా కూడా కరుగుతుంది. కానీ కోడిగుడ్డు వేయడం వలన అందులో ఉన్న పోషకాలు మనకు మొక్కకు బలంగా అందుతాయి కాబట్టి కోడిగుడ్డు వేసాను. చూడండి ఇక్కడ ఇంత ఈల్డ్ ఉంది. మధ్యలో మీకు వేరేవి కానీ చూపిస్తుంటాను. ఈరోజు కూడా సాయంత్రం అయ్యిందండి. ఇప్పుడు వరకు సూర్యుడు ఉండే, ఇప్పుడు లేదు, వెళ్ళిపోయాడు. నేను స్ప్రేలు మాత్రం సాయంత్రమే, స్ప్రేలు సాయంత్రమే, అలాగని వాటరింగ్ సాయంత్రమే. నాకు ఎక్కువ సాయంత్రమే అబ్బుతుంది, కానీ వీటి కోసం సాయంత్రమే కేటాయించాలి కాబట్టి నా టైం దీనిలో చాలా బాగా వర్కౌట్ అవుతుంది. ఇవి కలిపానండి కొట్టడానికి. కలిపిన తర్వాత మరి మీకు చూపిస్తే కూడా ఎవరికో ఒకరికి ఉపయోగపడుతుందని మరి వీడియో తీస్తున్నాను. ఇందులో ఇరవై లీటర్ల బకెటు, మనం ఒక లీటర్ నీళ్ళకు ఫైవ్ ఎంఎల్ఏలు సిక్స్ ఎంఎల్ఏలు వేసినా పర్వాలేదు. ఎందుకంటే ఇప్పుడు మనకు పేను బంక చాలా ఉంది కాబట్టి ఫైవ్ ఎంఎల్ సరిపోదండి అది రిమూవ్ అవ్వాలంటే. కాబట్టి నేనైతే సిక్స్ ఎంఎల్ వేసాను. మామూలుగా ఫైవ్ ఎంఎల్ వేసినా సరిపోతుంది. ఇలా కలుపుకొని ఇందులో ఏదన్నా మీరు టీ వడబోసేదైనా, ఇలా వాటర్ వడబోసేదైనా ఏదన్నా ఒకటి వడగొట్టుకునేది తీసుకోండి. తీసుకున్న తర్వాత ఇలా పెట్టి ఇది వడగొట్టాలి. ఇది మనము ఎందుకు వడగొట్టాలంటే ఇక్కడ చిన్న రంధ్రాలు ఉంటాయి స్ప్రేకి. ఈ రంధ్రం అనేది బ్లాక్ అవ్వకోకుండా మనం వడగొట్టుకున్నామనుకోండి, మరి మనం వే అది ఇరుక్కొని పోయి మనకు ఇబ్బంది పెట్టుకోకుండా సరిపోయేకి మనము ఇలా వడగొట్టుకుంటే చాలా మంచిది. ఇలా వడగొట్టుకోవాలి. ఇలా అంతా ఇందులో పోసిన తర్వాత ఇలా తగిలిచ్చేసేయాలి. నా దగ్గర అయితే మందు ఇది ద్రావణాలు కొట్టేదానికి ఇది కొన్నాను. అలాగే తోట దగ్గర మనకు కరెంటుది ఉందండి, బ్యాటరీది. అదైతే ఇక్కడ ఉంచుకోలేదు, అనవసరము అనిపించింది నాకు. ఈ దీంతోనే నాకు బాగా అయింది, బాగా అనిపిస్తుందండి. అదైతే బరువు మోటార్ ఉంటుంది కదా, చాలా బరువు ఉంటుంది. అందులోనూ అది ఏమవుతుందంటే మనం స్విచ్ ఆన్ చేసామనుకోండి, మొత్తం ద్రావణం మొత్తం వేస్ట్ ఎక్కువ అవుతుంది దాంతో నాకు. ఇప్పుడు మనకు పాదులు ఉంటాయి, లేదా పెద్ద పెద్ద మొక్కలు, ఇలాంటి మొక్కలు ఉంటాయి, పెద్ద మొక్కలు, లేదా ఇలా పాదులు పైకి వెళ్ళాయి అనుకోండి, వాటికైతే అది బాగా పనికొస్తుంది. కానీ ఇప్పుడు మనకు ప్రస్తుతానికి తోట దగ్గర ఉంది కాబట్టి ఇప్పుడు మనం దీంతోనే వాడదాం. అది తెచ్చి కొట్టేంత వరకు మనకు ఈ మొక్క అనేది చాలా పాడైపోతుంది, లాంగ్ రెడ్ బీన్స్. కాబట్టి ఇప్పుడు దీంతోనే కొడదాము. ఇంకోటండి, మీకు ఇక్కడ చూశారు కదా, ఈ సింటెక్ ట్యాంక్ అనేది ఇంద నెక్స్ట్ వీడియోలో చూపించాను, కింద ఉండేది అప్పుడు అది పైకి తీసుకొచ్చాను. తర్వాత మున్సిపాలిటీ మొక్కలు అనేది కింద మొక్కలు ఉన్న వాళ్ళు కొట్టేసి వెళ్తారు, ఎందుకంటే కింద మొక్కలు లేదా కరెంటు తీగలకి ఏమన్నా అడ్డం ఉన్నాయనుకోండి, కొమ్మలు కొట్టేస్తారు. మా ఇంటి పక్కలోనే ఉంది మొక్క, అందుకు నేను ఇవి తీసుకొచ్చుకున్నాను. ఇవి ఎండిన తర్వాత ఇందులో వేసి ఈ సింటెక్ ట్యాంకీలో ఏం నాటుతాను, ఎలా కంపోస్ట్ చేస్తాను, ప్రతి ఒక్కటి మీకు వివరంగా ఒక వీడియో తీసి పెడతాను. ఎందుకంటే ఇప్పుడు సమ్మర్లో కూడా వేరే వేరే ఫ్రూట్ అవన్నీ వస్తాయండి, వాటి కోసమని ఖచ్చితంగా ఈ సింటెక్ ట్యాంకు తెచ్చాను. కొన్ని మార్పులు జరుగుతాయి ఇందులో. ఇక్కడ ఉన్న మొక్కలన్నీ, ఈ మొక్కలన్నీ తీసేస్తాను. తీసేసి ఇవి మార్చాలి. మార్చి ఈ ప్లేస్లో ఈ సింటెక్ ట్యాంక్ పెట్టి మొక్కలు నాటుతాను. అది ఏమి అనేది మీరు కమింగ్ వీడియోస్లో చూడండి, మీకు బాగా అర్థమవుతుంది. ఇప్పుడు పెట్టిన మొక్కలు సంవత్సరం అంతా రావండి. మధ్య మధ్యలో మనం వేరే మొక్కలు నాటుతూ ఉండాలి. రీసైకిల్ అండి, ఇది మారుస్తుండాలి. కొత్త మొక్కలు వస్తుండాలి, పాత మొక్కలు వెళ్తూ ఉండాలి. అదే మొక్కకు రావు. మనము మనకు ఫ్రూట్ మొక్కలు అయితే అవే మొక్కలు ఉంచుకోవాలి. మనం కూరగాయ మొక్కలు మాత్రం మారుస్తూనే ఉండాలి. ఇది ఇలా కొట్టేటప్పుడు మనకు విర్రు వచ్చిందనుకోండి, టైట్ వస్తే అప్పుడు మనం సాలియాలి, ఇది కొట్టకూడదు. ఇలా పెట్టేసి ఇప్పుడు మొక్క దగ్గరికి వెళ్దాం రండి. ఇలాగా మనకు వెడల్పు వస్తుంది ఇక్కడ స్ప్రే చేయాలంటే, లేదు ఫోర్సింగ్గా తగలాలి అంటే ఇలా పైన పెట్టచ్చు. ఇది మార్చచ్చు, నేను మార్చి చూపిస్తాను మీకు మళ్ళీ. ఇలా అన్నమాట. ఇలా వెడల్పు అయితే మనకు మొక్కకు మొత్తము ఆకులకు అందు అందాలి, పోషకాలు అందాలి అన్నప్పుడు మనం ఇలా పెట్టాలండి స్ప్రే. కానీ మనకు ఇప్పుడు పేనుబంక ఉంది కాబట్టి అది రిమూవ్ కావాలంటే మనం సగం దానికి, ఇప్పుడు మొక్కకు పేనుబంక ఉంది కదా, అది మనం స్ప్రే చేయడంలోనే సగం వరకు రాలిపోవాలి. అలా మనము దీనికి సెట్ చేసుకోవాలి. చూపిస్తాను. ఇలా ఇలా తిప్పారనుకోండి, చూశారు కదా, అలా తిప్పితే వస్తుంది. ఇప్పుడు మనం ఇలా స్ప్రే చేసామనుకోండి, చూడండి ఆ ఫోర్సింగు రాలిపోవాలి. అలాగైతే మనకు తొందరగా రిమూవ్ అవుతుందండి పేనుబంక. అవి కింద పడినేటివి మళ్ళా పాకుతాయా లేదా చూద్దాం. పాకుతాయంటే బ్రతికుంటే పాకుతాయి, చనిపోతే లేదు. మనం వేప నూనె కూడా వేసాం కాబట్టి చాలా వరకు ఆ చేదుకు అవి చనిపోవాలి. లేదంటే ఘాటువి ఏమన్నా పచ్చిమిర్చి కానీ, చ లవంగాలు కానీ, చెక్క కానీ, లేదా వెల్లుల్లి వెల్లుల్లి కానీ, ఇలా ప్రతి ఒక్కటి ఘాటు దాంతో ఏవైనా చేయొచ్చండి. మీకు ఇప్పుడు ద్రావణాలు ఎందుకు చూపిస్తానంటే ఈ పెనుబంక పట్టింది కదా, అలాగే మొక్క కూడా చాలాసార్లు ఈల్డ్ ఇచ్చి కూడా ఇవి బలం తగ్గుతుంది. బలం తగ్గినప్పుడు మాత్రం ఖచ్చితంగా ఏదో ఒక పురుగు పడుతుంది మొక్కకు. కాబట్టి మనము బలం ఇస్తూనే ఉండాలి మొక్కలకు. సపోజ్ కంపోస్ట్ ద్వారా అన్నా ఇవ్వండి, లేదా ద్రావణాల ద్వారా అన్నా ఇవ్వండి. మొత్తానికి మనకు టబ్బులల్లో ఇలా బ్యా గ్రో బ్యాగులలో ఇలా ఉంటాయి కాబట్టి మనం పదహైదు రోజులకు ఒక్కసారన్నా ఖచ్చితంగా బలం ఇచ్చుకోవాల్సిందే. మనం రోజు మార్చి రోజు ద్రావణాలు ఇచ్చుకుంటే ఇంకా బెటరు, బలం తగ్గకోకుండా ఉంటుంది. అలాగే మనకు కంపోస్టు లేదా పేడ ఎరువు ఇవి ఇచ్చే ఇచ్చేటప్పుడు మనకు స్లోగా బలం వస్తుంది. కానీ ద్రావణాలు మాత్రం తొందరగా ఏరు ఏరుకు చేరుకొని, ఏరు మనం రూట్స్ ఉంటాయి కదా, ఆ రూట్స్కు తొందరగా తీసుకుంటుందండి రూటు, నీళ్ళ ద్వారా పోతుంది కాబట్టి. కాబట్టి మనం బలము ఎప్పుడు తగ్గకోకుండా ఉంటుంది. ఆల్మోస్ట్ నేను కంపోస్ట్ ఇస్తున్నాను, ఏడు పేడ ఎరువు ఇస్తున్నాను, ద్రావణ. ఇప్పుడు ఎండాకాలం వస్తుంది కదా, మొక్కలు చాలా వేడి తగులుతుందండి, వాటికి ఇంకా చెప్పలేము, అంత వేడి ఉంటుంది. డైరెక్ట్ నాకైతే ఏమీ లేదు, డైరెక్ట్ సూర్యుడు పడతాడు కాబట్టి మొక్కలు చాలా బాధపడతాయి. వీటికి ఏమన్నా సపోర్టు ఇవ్వాలి అనుకుంటున్నాను, ఎలా ఇవ్వాలి ఏమి అనేది చూడాలండి, ఏదో ఒకటి చేయాలి మొక్కల కోసం. ఈ మొక్కకు ఈ పందిరి వేసేటప్పుడైతే నేను చూశానండి, మొక్క కూడా ఇంత పెరగలేదు. అలాగే నేను ఎందుకు పందిరి మీద వేయాలి, మరి మొక్క డ్యామేజ్ అవుతుందేమో, ఇలా ఉంది కదా దీన్ని వదిలేద్దాము, ఇలాగే పెరిగి ఇలాగే ఈల్డ్ ఇస్తుంది అని అలా నేను ఖయాలు చేశాను. కానీ ఈ మొక్క కనిపించకుంటే ఇంతలా పేనుబంక పడుతుంది అనుకోలేదు. చెప్పాను కదా నేను సాయంత్రం అప్పుడు అలా వస్తాను నీళ్లు పోయడానికి, నీళ్లు పోయడమా వెళ్ళిపోవడమా ఇది జరుగుతుంది. మొక్కలు చెక్ చేయాలి అంటే తొందరగానే రావాలి, మధ్యాహ్నము ఉదయము అలా వస్తే మనం మొక్కలు చెక్ చేసుకోవచ్చు. వస్తూ ఉంటానండి అప్పుడప్పుడు వచ్చి చెక్ చేస్తుంటాను. కానీ ఇంత ఖయాలు చేయలేదు, ఎంత పట్టేసింది చూడండి. ఇలా మనం ఇలా పోర్సింగ్ పెడితే వెళ్ళిపోతాయి. మరి ఇప్పుడు ఈ మొక్కకు కోడిగుడ్డు ద్రావణము కొడుతున్నాను కదా, మరి నెక్స్ట్కు ఏదో ఒకటి చేసి కొడతాను, అప్పుడు మీకు అది కూడా చూపిస్తాను లేండి. ఫుల్ వీడియో చేస్తే చేస్తాను, లేదా షార్ట్ అయినా పెడతాను. ఇలా మొత్తము ఇలా ఆకుల మీద రాలుతుంది చూడండి పేనుబంక మొత్తం కంప్లీట్గా మొత్తం కొట్టాలి దీనికి. సుమారుగా దీనికి ఒక పది లీటర్ల ద్రావణం పట్టేటట్లుంది. అంత పేనుబంక ఎలా పేరుకుపోయింది చూడండి, కొమ్మలకు ఆకులకి. అయ్యయ్యో మొక్క ఎంత మొక్కలు మొక్కను ఎంత సతాయించాయి ఇవి. అవి సతాయించాయా లేదా నేను పట్టించుకోక ఇలా అయిపోయిందా, నాదే తప్పు. ఎందుకంటే అప్పుడప్పుడు పగలు కూడా వచ్చి చెక్ చేసుకోవాలి. ఫ్రెష్గా ఉన్నాయి మొక్కలు, అంత అవసరం పడలేదు. ఇప్పుడు కదా మీకు చూపించడం కోసము పేనుబంక పట్టిందా అని అనుకుంటున్నాను.
ఏమోనండి, మొక్క అయితే చాలా డ్యామేజ్ అయ్యింది. ఇప్పుడు మనకు మనము ఇక్కడ హెయిర్ కొట్టింటాం కదా ఇలా, అది ఎప్పుడైతే మనకు లోపల హెయిర్ తగ్గుతూ వస్తుందో ఇక్కడ ప్రెజర్ అనేది కూడా తగ్గుతుంది. అప్పుడు మనం కనుక్కొని మరి హెయిర్ అందుకు కొట్టాలి. ఇలా కోడిగుడ్డు ద్రావణం కొడితే మాత్రం మొక్కలు చాలా గ్రీన్గా ఉంటాయండి. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. ఇది ఆయిల్ కంటెంట్ ఉంటుంది కదా ఇందులో, అందుకు గ్రీనర్గా చాలా గ్రీన్గా వస్తాయి. ఇలా మనకు కింద పక్క ఉంటుంది, ఇలా కింద పక్క మనకు ఎప్పుడైనా చీడ చీడపీడలు పై పక్క కంటే కింద పక్క ఎక్కువ ఉంటాయి. ఇప్పుడు ఇంకా కొద్దిగా స్ప్రే మనము గాలి కొట్టి దానికి మరి ఆ మొక్కకే కొడదాము. ఇక్కడ చూడండి, మందారానికి ఆకుముడతలా వచ్చింది కదా, దీనికి కూడా ఇలా స్ప్రే మీకు మరి చూపిస్తానండి ఈ ఆకుముడతకు వెల్ పోవడము. ఇది స్ప్రేనే కాదండి, ఇలా మనము ఇలా మట్టిలో కూడా వేయచ్చు. ఏ దానికైనా ఇవ్వచ్చండి. అంటే ఇప్పుడు మనము ఇలా ఈ మిరప మొక్కలకు మొత్తం కొట్టేయచ్చు. ఆకుముడత ఉన్నా పోతుంది. వీటికి మనకు కనిపించుకోకుండా తెల్ల ఫంగస్ ఉంటుందండి, ఆ ఫంగస్కి కూడా బాగా పనికొస్తుంది. ఇలా ప్రతి ఒక్కటి నారింజ మొక్క అండి ఇది, చూసారా? నారింజ మొక్క కూడా ఇలా. ఇక్కడ మందారం, మందారం మొక్క కూడా ఇలా. ఈ మందారం మొక్క మాత్రము చనిపో ఆల్మోస్ట్ చనిపోయింది అనుకున్నానండి. చనిపోయింది అనుకున్న మొక్కకు నేను ప్రయోగం చేశాను. ఆల్మోస్ట్ చనిపోయింది అనుకున్నానండి మొక్క. అలాంటి మొక్కను బ్రతికించుకున్నాను. అది ఎలా అనేది ఒకటి మందార మొక్క చనిపోయే మొక్క బ్రతుకు బ్రతుకుతుంది అని ఒక వీడియో ఉంది. ఎలా అనేది ఆ వీడియో చెక్ చేయండి, మీకు అర్థమవుతుంది. ఇలా ఇప్పుడు ఇందులో ద్రావణం అయిపోయింది కాబట్టి మనము మరి ఇందులో వేసుకొని ఇలా ప్రతి ఒక్క మొక్కకు స్ప్రే చేసుకోవాలి. మరి ఇవి ఈ ద్రావణం ఇలా చేసి చూపించాను కదా. నెక్స్ట్ మరి రెండు రోజులకు మరి ఏదో ఒకటి ద్రావణము దాన్ని కంపల్సరీ మొక్కకు కొట్టాల్సిందే, ఎందుకంటే చాలా పురుగు ఉంది పేనుబంక. చూడండి, ఆల్మోస్ట్ మనము ఫస్ట్ చూసినప్పటికి ఇప్పటికి సగం రిమూవ్ అయినట్లే, ఎందుకంటే మనం ఫోర్స్గా ఇచ్చాము కదా ద్రావణము కాబట్టి. ఇదో చూడండి, ఇలా ఇక్కడ పడింది చూసారు కదా, ఇలా కింద పడిపోతూ ఉంటాయి చూడండి.
కనిపిస్తుంది. చాలా ఉంది కాబట్టి వీటిని రిమూవ్ చేయాల్సి వస్తుంది. అలాగే పూత మీద ఉంది, ఇక్కడ కాయ మీద ఉంది కాబట్టి తప్పదండి, మనము రిమూవ్ చేయాల్సిందే. అందులో ఖాళీ చేసి పెట్టాను టబ్బులు అవి ఇవి. ఇప్పుడు అలా కాదు కదా, ఖాళీ చేశాను చూడండి, గ్రో బ్యాగు ఖాళీ ఉంది. ఎందుకంటే కింద పక్క పెట్టుకోకుండా అన్నీ పైన పెట్టాలంటే నేను పైన పెట్టేకి ఇలా స్టాండ్లు అవి అన్నీ స్టాండ్ ఉంది కదా, నే పైన వీడియోలో చూపించాను కదా ఈ రేకు, ఇవి చిల్లు పడుతున్నాయండి. కాబట్టి నేను వీటికి చిల్లు పట్టుకోకుండా ఏదన్నా చేయాలి అని అనుకుంటున్నాను. ఇలా పెట్టేదానికి నాకు స్టాండ్లు లేవు, ఇవన్నీ చేపించాలకే చాలా అమౌంట్ అయింది. చూడండి, ఇవి స్టెప్పుల మాదిరి చేపించాను, కానీ చాలా వేటు చాలా ఉన్నాయి. స్టాండర్డ్గా చేపించాను, మరీ పోకూడదని చాలా స్టాండ్గా స్టాండర్డ్గా ఉన్నాయి. కాబట్టి ఇప్పుడు నేను అవి పెట్టాలంటే ఏమీ లేవు కాబట్టి నేను కొన్ని ఇలా ఖాళీ పెట్టేశాను చూడండి. ఇందులో అన్ని మొక్కలు కంపోస్ట్ కోసము ఇలా చేసి పెట్టుకుంటుంటాను. ఇవన్నీ నేను ఈసారి స్టాండ్లు చేపించి మొక్కలు అనేది అన్నీ పెట్టాలి. కాబట్టి ఇంతేనండి ఈ వీడియో. మరొక ద్రావణంతో మరి ఇంకొక వీడియోలో కలుసుకుందాము. లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు ప్రయాణం చేసే వాళ్ళందరూ క్షేమంగా వెళ్ళి లాభంగా రావాలని కోరుకుంటూ బాయ్.